బీహార్ రాజధాని పాట్నాలో కాంగ్రెస్ పాదయాత్ర తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. నిరుద్యోగం, వలసలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కాంగ్రెస్ ప్రారంభించిన పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు కాంగ్రెస్ కార్యకర్తలకు తోపులాట జరిగింది. వేల సంఖ్యలో వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలను కంట్రోల్ చేయడానికి పోలీసులు వాటర్ క్యానన్లు ప్రయోగించారు. వందల మందిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగి కార్మికులు పక్క రాష్ట్రాలకు వలసపోతున్నా నితీష్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ ఆరోపిస్తోంది.